హే గాయ్స్, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
అను
మనమందరం గుడికి వెళ్ళేది మన కోరికలు మొక్కుకోవడానికే కదా. ఆ కోరికలు నెరవేరితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా.
ఇక్కడ
ప్రదక్షిణాలు చేస్తున్న వాళ్ళందరూ అలా కోరికలు నెరవేరిన వాళ్ళే.
ఇప్పుడు ఇది నా వంతు.
Temple name Nimishambika Devi temple. ఈ temple యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా విత్ ఇన్ ట్వంటీ వన్ డేస్లో నెరవేరుతుందని.
అయితే
ఫస్ట్ విజిట్ చేసిన రోజు మనం కోరిక కోరుకొని సిక్స్టీన్ ప్రదక్షిణాలు చేయాలి. ఆఫ్టర్ అది ఫుల్ఫిల్ అయ్యాక వన్ నాట్ ఎయిట్ చేయాలి.
ఈ
ఈ రోజు నేను ఆ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేయడానికి వచ్చాను.
మీకు
నమ్మాలనిపించట్లేదు కదా, స్టార్టింగ్ నేను కూడా అలానే ఫీల్ అయ్యాను, ఏంటో ట్వంటీ వన్ డేస్లో ఎలా నెరవేరుతాయనని.
ఇక్కడ
క్రౌడ్ చూసాక ప్రతి ఒక్కరు ఆ పేపర్ పట్టుకొని ఫుల్ఫిల్ అయినందుకు ప్రదక్షిణాలు చేస్తున్నారు. అప్పుడు నాకు నమ్మాలనిపించింది.
ఇంకా
ఇప్పుడు I realised ఏదైనా మనం మనస్ఫూర్తిగా నమ్మితే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అవును, ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయా.
ఉంది.
గర్ల్స్ అయితే ఖచ్చితంగా జడ వేసుకోవాలి అండ్ బొట్టు పెట్టుకోవాలి. కుర్తా డ్రెస్ వేసుకుంటే చున్నీ అయితే కంపల్సరీ ఉండాలి.
లేదంటే.
అసలు అలో చేయట్లే లోపలికి. నాకు తెలియక నేను హెయిర్ లీవ్ చేశాను, ఇంక బయట జడేసుకొని వెళ్ళాను.